శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వేదవ్యాస విరచిత సంక్షిప్త మహాభారత గాథ ఒకటో భాగం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వ్యాసం వశిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం అని మనసారా స్మరించి వైశంపాయనుడు, జనమేజయ మహారాజా, మంగళప్రదము, సర్వలోక విషయ భరము, పాపహరము, పరమ పవిత్రము అయిన ఇతిహాసాన్ని ప్రారంభిస్తున్నాను, శ్రద్ధాశక్తులతో ఆలకించండి అంటూ వినిపించిన గాథ ఇది. శ్రీయుతులైన శౌనకాది మహామునులు నైమిషారణ్యంలో సత్రయాగం ప్రారంభించిన సమయంలో లోక కళ్యాణార్థమై సూత మహర్షి అక్కడికి వచ్చారు. వారి పూజలు అందుకుని మహర్షి వేదవ్యాసుల వారు అనుగ్రహించిన మహాభారత గాథను వినిపించడానికి ఉద్యుక్తుడయ్యాడు. మహామునులారా, జనమేజయ మహారాజు సర్పయాగం ప్రారంభించాడు అని పలుకుగా ఆ ఋషులు, మహర్షి, ఆ ప్రభువు సర్పయాగ దీక్షాపరుడు కావలసిన కారణం ఏమొచ్చింది అని అడిగారు. దానికి వైశంపాయనుడు, మహామునులారా, జనమేజయ మహారాజు తండ్రి పరీక్షిత్తు. ఈయన పాండవ పౌత్రుడు. పాండవ మధ్యముడైన అర్జునునకు సుభద్రునకు వల్ల కలిగినవాడు అభిమన్యుడు. ఉత్తరాగర్భాన అభిమన్యునికి పుత్రుడుగా పుట్టినవాడు పరీక్షిత్ మహారాజు. ఆయన కొడుకు జనమేజయుడు. ఇది వీరి వంశవృక్షం. ఈ మహారాజు సర్వధర్మ మర్మాలు ఎరిగినవాడు. ఎరిగినవాడే కాదు, ధర్మ మార్గ ప్రవర్తనుడు. తన ఏలుబడిలోని ప్రజలందరూ ధర్మ మార్గాన నడిచే విధంగా పాలించేవాడు. నిరంతరం తన ప్రజల శ్రేయస్సునే దృష్టిలో ఉంచుకొని అందుకు తగిన రీతిని రాజ్యాంగాన్ని నిర్వహించేవాడు. అందువల్ల అందరూ ఆయనను ప్రేమతో గౌరవించేవారు. ధర్మరాజు వలె ఆయన అజాత శత్రువు. తన దేశంలోని దీనుల వికలాంగుల రక్షణ పోషణ భారం స్వయంగా చూసుకునేవాడు. ఈ కారణాల వల్ల ప్రజలందరూ సత్యవ్రత పరాయణులు, ధర్మదీక్షితులు అయి ఉండేవారు. ఆయన రాజనీతిని అర్థశాస్త్రాన్ని కరతలామలకం చేసుకుని 70 సంవత్సరాలు పరిపాలించాడు. ఆ రోజులలోనే ఒకనాడు ఆయన వేటకు వెళ్ళాడు.
ఎన్నో క్రూర మృగాలను వేటాడి వేటాడి అలసి సమీపంలో ఉన్న సమీక మహర్షి ఆశ్రమానికి వెళ్ళాడు. ఆయన విడిచిన బాణం దెబ్బతిన్న ఘాతుక మృగం పరుగు పరుగునట్టు రావడంతో దాన్ని వెంటాడుతూ వచ్చి తపోదీక్షలో ఉన్న సమీక మహర్షిని సమీపించాడు. మహాముని, ఈ వైపు వచ్చిన మృగం ఎటుపోయింది అని అడిగాడు. మౌనవ్రతంలో ఉన్న సమీకుడు సమాధానం ఇవ్వలేదు. అలసి ఉన్నాడు పరీక్షిత్తు, దానికి తోడు వార్ధక్యం, ఆ పైన ఆకలి, ఇవన్నీ కలిసి మహాముని సమాధానం ఇవ్వకపోవడంతో క్రోధం పెరిగింది. ఆ కోపంతోనే ఆ రాజు ఆశ్రమానికి అల్లంత దూరంలో ఉన్న మృతసర్పాన్ని తన బాణం కొనతో తెచ్చి మహాముని మెడలో వేసి వెళ్ళిపోయాడు. శమీక మహాముని ప్రశాంత వదనంతో తపస్సును సాగిస్తూనే ఉన్నాడు. శమీక మహాముని కుమారుడు శృంగి ఆ రోజునే విద్యాభ్యాసం పూర్తి చేసి గురువుల వద్ద సెలవు తీసుకుని తండ్రి దగ్గరకు వస్తున్నాడు. వచ్చేదారిలో శృంగి బాల్య స్నేహితుడు కృశుడు కనిపించి జరిగిన విషయం వివరించాడు. శృంగికి విపరీతమైన కోపం వచ్చింది. ప్రథమ కోపం మంచిది కాదని నిగ్రహించుకున్నాడు. కానీ వాని స్నేహితుడు రెచ్చగొట్టగా క్రోధంతో, తపోదీక్షలో ఉన్న నా పితృపాదునిపై సర్పాన్ని విడిచిన పాపి పరీక్షిత్తు నేటికి 7వ రోజున తక్షక విషం వల్ల మరణిస్తాడు అని శపించాడు. తండ్రి వద్దకు వచ్చాడు. ఆయన అప్పటికీ తపోదీక్షలోనే ఉన్నాడు. భుజం మీద మృతసర్పం ఉంది. తండ్రిని చూసి ఆ పరిస్థితుల్లో శృంగికి దుఃఖం మిన్నింటింది. ఆయన పాదాల మీద వాలి పరీక్షిత్తుని తాను శపించిన విషయం చెప్పగా విని సమీక మహాముని, నాయన, కోపం తగినది కాదు. ఆ మహారాజు ధర్మపాలన వల్ల మనం ప్రశాంతంగా తపస్సు చేసుకుంటున్నాం. అటువంటి సత్పురుషుని శపించి నాకు మనస్తాపం కలిగించావు. ధర్మ మార్గాన్ని నడిచే మహారాజుకు హాని కలగకూడదని తెలియదా? ఆయన వేటలో అలసి ఉన్నాడు. దానికి తోడు ఆకలి, దాహబాధ కూడా ఉంటుంది. అటువంటి దశలో నేను మౌనవ్రతంలో ఉన్నట్టు తెలుసుకునే స్థిమితం ఆయనకు ఉండదు. ఇప్పుడు నీ శాపకారణంగా దేశం అరాచకం అవుతుంది. చోరులు నిర్భయంగా తిరుగుతూ సామాన్య సంసారాలను హింసిస్తారు. ప్రజల్లో ధర్మదీక్ష తగ్గుతుంది. చక్రవర్తి ధర్మదండాన్ని వహించినప్పుడే కదా ప్రజలు పాపకర్మలకు దూరంగా ఉంటారు. అటువంటి మహారాజును శపించి చాలా అకార్యం చేశావు. నీ వంటి యోగశక్తి గలవానికి వాక్కుకి తిరిగే ఉండదు. అందువల్ల శాపవార్తను పరీక్షణ మహారాజుకు తెలియజేసి ప్రతీకారం చేసుకోగలడేమో చూసుకోమనాలి అని తన శిష్యుని పంపి మహారాజుకి వార్త అందజేశాడు సమీక మహాముని. జరిగిన పొరపాటు చింతించి పరీక్షిత్ మహారాజు ఎత్తైన స్తంభం నిర్మించి దాని మీద మేడ కట్టించి అక్కడి నుండే రాజకార్య నిర్వహణకు ఉపక్రమించాడు. స్వస్తి. శ్రీకృష్ణ శరణం మమ.